హాయ్ ఫ్రెండ్స్, మేము చార్మినార్ వచ్చాము. చూడండి చార్మినార్ ఎంత మంచిగా ఉందో. అదే మనం మార్నింగ్ పూట వెళ్ళినట్లయితే చార్మినార్లో చాలా చక్కగా మనం గమనించవచ్చు, చూడొచ్చు. అదేవిధంగా చార్మినార్కి పెయింటింగ్ వేస్తున్నారు చూడండి. చార్మినార్లో పావురాలు ఉంటాయి. ఈ పావురములు మన దగ్గరికి వెళ్ళినా కూడా దూరంగా వెళ్ళవు, మన దగ్గరే ఉంటాయి. చూడండి ఎంత చక్కగా అవి మనం ఏవైనా జొన్నలు కానీ అలా వేస్తే అవి తినడానికి వస్తాయి. చూడండి చార్మినార్ దగ్గర ఎంత మంచిగా ఉందో. అదేవిధంగా చార్మినార్ దగ్గర దేవాలయాలు ఉన్నాయి, మనం దర్శించుకోవచ్చు. అదేవిధంగా చార్మినార్లో ఇప్పుడైతే పెయింటింగ్ వేస్తున్నారు. చూడండి చాలా చక్కగా పెయింటింగ్ వేస్తున్నారు. అదేవిధంగా చార్మినార్లో బ్యాంగిల్స్ ఐటమ్స్ ఉంటాయి. ఇంకా మనకి ఏమన్నా కావాలంటే అక్కడ దొరుకుతాయి. అదేవిధంగా మనకు బ్యాగులు ఏమి కావాలన్నా చార్మినార్లో దొరుకుతాయి. అదేవిధంగా చూడండి, బ్యాంగిల్స్ ఐటమ్స్ చాలా తక్కువ రేటుకు వస్తాయి. మీరు కావాలంటే మనం అక్కడ తీసుకోవచ్చు. అదేవిధంగా మనకు కీ చైన్లు ఇవన్నీ చార్మినార్లో ఉంటాయి. చూడండి, ఇక్కడ కీ చైన్లకు నేమ్స్ కూడా రాస్తారు, చాలా బాగుంటుంది. ఇక్కడైతే మనకు దండలు ఇలాంటివన్నీ దొరుకుతాయి. అదేవిధంగా చార్మినార్ చూడండి ఒకసారి, డిఫరెంట్ డిఫరెంట్గా చార్మినార్లో ఫోటోలు తీసుకోవచ్చు, అక్కడ చాలా బాగుంటుంది. అదేవిధంగా చార్మినార్ను మనం ఒకసారి చూస్తే పిక్చర్ కనిపిస్తుంది మంచిగా. అదేవిధంగా మన దేశం నుండే కాకుండా ఇతర దేశాల నుండి కూడా ఇక్కడికి చూడడానికి వస్తారు. ఇది చాలా టూరిస్ట్ ప్రదేశం. అదేవిధంగా ఇక్కడ పోలీసు వాళ్ళు, తర్వాత అనేక సిబ్బంది ఇక్కడ ఉంటుంది. ఇక్కడ పెద్ద మసీదు కూడా ఉంటుంది. అదేవిధంగా హిందూ దేవాలయం ఉంది. ఇక్కడ దర్శించుకోవడానికి అనేక చోట్ల నుండి ప్రజలు ఇక్కడికి వస్తారు.